My respected seniors, my friends on the dais and friends before the dais. నా పేరు Y Jayaraju, 77-80 batch. తర్వాత ఈ కాలేజీలో బిఏ బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్లో ఫస్ట్ క్లాస్ తెచ్చుకున్నటువంటి ప్రథమ విద్యార్థిని. ఆ రోజు మా టీచర్స్ అందు మా లెక్చరర్స్ కానీ అందరు కానీ నన్ను పిలిచి సన్మానం చేశారు. ఆర్ట్స్లో ఉంటే అంత ఈజీ కాదు, ఇప్పుడంటే అన్ని మార్కులు వస్తున్నాయి. The foundation laid by our teachers is such that. తర్వాత అసలు విషయానికి వద్దాం. ఇంతవరకు మాట్లాడినటువంటి ఫ్రెండ్స్ చెప్పిన దానికోసం మరీ దాన్ని రిపీట్ నేను పోకుండా మొట్టమొదట ఒకటి స్పష్టం చేస్తా ఉన్నా. ఈ యొక్క government college for men principal కానీ, స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, స్టూడెంట్స్ కానీ మేము ఉర్దూ యూనివర్సిటీకి వ్యతిరేకం కాదు. అది స్పష్టంగా ఒక మెసేజ్ పోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మీరు ఉర్దూ యూనివర్సిటీని డెవలప్ చేసుకునే దానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇది ముందుగా, ఎందుకంటే చాలా బాధ కలిగింది. ఈ మధ్యకాలంలో కొంతమంది ఏమాత్రం సంబంధం లేనటువంటి వ్యక్తులు ఈ యొక్క కాలేజీ ప్రిమైసెస్లో ప్రవేశించి దౌర్జన్యం చేసినట్లు మాకు వార్తలు వచ్చాయి. ఇదేదో వాళ్ళ సొంత ఆస్తి అయినట్లు, వాళ్ళకి ఇది హ్యాండ్ ఓవర్ చేసినట్లు, ఆ బిల్డింగ్కు మనమేదో మన స్టాఫ్ ఇక్కడ అడ్డం పడుతున్నట్లు బయట వాళ్ళు వచ్చి ఇక్కడ చేయడం, దానికి ఒక రకమైనటువంటి రాజకీయం అనుకోండి, లేకపోతే కమ్యూనల్ కలర్ కానీ ఇవ్వాలనేటువంటి ప్రయత్నం చేయడం ఇది పూర్తిగా గర్హించదగినది. They are giving wrong message to the society. బయట ఇదేదో ఒక మతపరంగా జరుగుతున్నటువంటి ఘర్షణ, అందుకోసమే దీన్ని అడ్డుకుంటున్నారన్నటువంటి భావన తీసుకొచ్చేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం చేయడం మాత్రం ఇది క్షమార్హం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా వారందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఇది it must go to the door steps of every official and non official who are behind this scene. ఎందుకంటే ఇది చాలా తప్పు. ఇప్పుడే మిత్రులు చెప్పారు, ఉర్దూ యూనివర్సిటీ ఏర్పాటైంది, కడపలో ఏర్పాటు చేయాలనుకున్నారు, వాళ్ళు ధర్నా చేయాలన్నారు, కానీ ఇక్కడికి వచ్చి సంతోషం, ఒక యూనివర్సిటీ మనకు వస్తూ ఉంది. సరే, ఉస్మానియా కాలేజీలో వాళ్ళ స్థలాన్ని కూడా ఫ్రీగా ఇచ్చారు, వాళ్ళ త్యాగం కూడా చేశారు.
వారి కోర్సులు పోగొట్టుకున్నారు, వారి పీజీ, ఇప్పుడు పీజీ కోర్సులు ఏం లేవట ఇప్పుడు మా ఇన్ఫర్మేషన్ ప్రకారం. అయినా త్యాగం చేశారు, అది కూడా వద్దనుకున్నారు మీరు. అంటే అక్కడ ఏదో సందులలో ఉంది, మరి అదంతా ముస్లిం లొకాలిటీ కదా, కావాలి కదా, అక్కడే ఉండాలి కదా. నేనేమనుకున్నానంటే ఉర్దూ యూనివర్సిటీ అంటే కోర్సెస్ అన్నీ కూడా ఉర్దూ లాంగ్వేజ్లో ఉంటాయేమో, సో ఉర్దూను ప్రమోట్ చేస్తున్నారు, వెరీ చాలా అప్రిషియబుల్ థింగ్ ఇది, గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయము అని నేను అనుకున్నాను. ఆ విధంగా కాదంట, ఉర్దూ యూనివర్సిటీ పేరుకే కానీ అన్నీ ఇంగ్లీష్లోనే ఉన్నాయంట, అన్నీ ఇంగ్లీష్లో ఉన్నాయి. ఇది అక్కడ ఈ కోర్సులు ఇక్కడ ఏం నడుస్తున్నాయో అక్కడ వాళ్ళు కూడా నడుపుతారు. జనరల్గా వస్తున్నటువంటి ఇంప్రెషన్ ఏమొస్తుంది, యూనివర్సిటీయా కాలేజా? యూనివర్సిటీ కాలేజ్ వేరు, యూనివర్సిటీయా కాలేజా? కాలేజీలో కంటే యూనివర్సిటీ ఉందంటే నేను పలానా యూనివర్సిటీ అని చెప్పుకోవాలి, ముందు దాంట్లో చేరితే బాగుంటుంది అన్నటువంటి ఆలోచన వస్తుంది. మేము చదివే రోజుల్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ ఎంత పవర్ఫుల్ అయినా, ఎంత అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్నా, అప్పుడు సిల్వర్ జూబ్లీ కాలేజ్ అంటే ఫస్ట్ దాని priority, first silver jubilee college అంటే దానికి ప్రయారిటీ. నాకు దాంట్లో కూడా సీట్ వచ్చింది, అయినా నేను ఇక్కడే చేరాను. ఎందుకంటే నాలాంటి అనేక మంది బడుగు బలహీన మైనారిటీ వర్గాల వారికి ఇది ఒక జీవనం, ఒక భవిష్యత్తునిచ్చినటువంటి కాలేజీ. ప్రభుత్వ కళాశాలలు కనుమరుగవుతున్నటువంటి ఈ రోజుల్లో, అదేవిధంగా ఎయిడెడ్ పాఠశాలలు, ఎయిడెడ్ కళాశాలలు కనుమరుగై కేవలం ప్రైవేటు రంగంలో కార్పొరేట్ కళాశాలలు వచ్చి సామాన్యానికి చదువు దూరం అవుతున్నటువంటి ఈ రోజుల్లో ఇంత గొప్ప ఇన్స్టిట్యూషన్ దాదాపు 55 సంవత్సరాలుగా అనేక మంది మేధావులను, అనేక మంది నాయకులను, అనేక మంది అధికారులను ప్రొడక్ట్ చేసినటువంటి ఈ కాలేజీ యొక్క మనుగడ ప్రశ్నార్థకమైతే ఇది చాలా శోచనీయము, చాలా బాధాకరం అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇక్కడ ఈరోజు మనం మాట్లాడుతూ ఉన్నాం ఉర్దూ యూనివర్సిటీ క్యాంపస్. ఆ రోజు ఇక్కడ ఎన్సీసీ వాళ్ళు వచ్చి ఆ స్థలాన్ని ఆక్రమించాలని ప్రయత్నం చేసినప్పుడు మన కాలేజీ విద్యార్థులు, అదేవిధంగా స్టాఫ్, ఆలమ్ని అసోసియేషన్ ప్రభుత్వంతో పోరాడి ఆ స్థలాన్ని డిఫెన్స్ వాళ్ళకి తీసుకోకుండా నిలబెట్టగలిగారు. అంతా ఒక 4-5 సంవత్సరాల కిందటనే జరిగింది. సరే, క్లస్టర్ యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. క్లస్టర్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తే మా కాలేజీని కూడా దానికి అనుసంధానం చేశారు, అఫిలియేట్ చేశారు. కానీలే, సరే, మన కాలేజీ యొక్క మంచి బాగు కోసము, అభివృద్ధి కోసము మనకు అడిషనల్ బిల్డింగ్స్ వస్తూ ఉన్నాయి రూల్స్ ఆఫ్ ఫండ్స్ కింద, సపరేట్గా సెంట్రల్ గ్రాంట్ అంటే మంచిదే అనుకున్నాం. కానీ ఈరోజు అది ఇంకా పూర్తి కాలేదు, బేసిక్ ఫెసిలిటీస్ లేవు. ఇక్కడ మీకు నాకు తెలిసినట్టు ఇన్ఫర్మేషన్, నా దగ్గర అయితే ఆ రిపోర్ట్ లేదు, కానీ ఇంజనీరింగ్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చూసి ఇక్కడ ఇంకా చాలా వర్క్ ఉందని చెప్పారు. మరి అంత తొందర ఎందుకు? పూర్తి వసతులు లేనటువంటిది నీకు ఉన్నటువంటి ఇప్పుడు ఇండస్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి మీది 26వ సంవత్సరం డిసెంబర్ వరకు మీకు అక్కడ లీజ్ ఉంది.
అంత లోపల 556 కోట్లతో మీరు నిర్మిస్తున్నటువంటి ఓర్వకల్లో ఉర్దూ యూనివర్సిటీకి ఫండ్స్ తెచ్చుకొని దాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ప్రభుత్వం అనుకుంటే ఒక్క నిమిషం కాదు, ఒక నెల 2 నెలల్లో మొత్తం ప్రాజెక్టును కంప్లీట్ చేయగలిగినటువంటి సత్తా ప్రభుత్వానికి లేదా? ఆ ఇంక్లినేషన్ లేదా? మరి ఉర్దూ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కానీ ఇంకొకరు కానీ అక్కడ వాళ్ళు ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి సొంత బిల్డింగ్లు, సొంత ప్రిమైసెస్, సొంత ప్రాంగణం కలిగి ఉంటే దానికి ఎంత గొప్ప పేరు ఉంటుంది. ఆ విధంగా పాజిటివ్గా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏదో కొత్త బిల్డింగ్లు వచ్చినాయి, ఆ బిల్డింగ్ను మనం స్వాధీనం చేసుకుందాం అని చాలా ట్యాక్ట్ఫుల్గా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి, as if it is only for temporary period. మీరు చూసారా ఆ నోటిఫికేషన్లో కానీ లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిన డైరెక్షన్లో టెంపరరీ అంటే ఎప్పుడైనా ఇప్పుడు మనం ఏదైనా గట్టిగా మాట్లాడితే లేదులేండి టెంపరీగా వాళ్ళది కంప్లీట్ కానివ్వండి. అరే నేను అడుగుతున్నాను, డిసెంబర్ వచ్చే సంవత్సరం ఇంకా దాదాపు సంవత్సరం 8 నెలలు మీకు టైం ఉంది, ఎందుకు ఖాళీ చేస్తావు? లీజ్ అగ్రిమెంట్ వైలేట్ చేస్తావు. లీజ్ అగ్రిమెంట్ వైలేట్ చేస్తే ఆ యజమాని మీ మీద కేసు వేయచ్చు. నా దగ్గరికి వస్తే నేను చెప్తాను, it's not against, that's why I'm telling you that we are not against Urdu University progress or development, but at the same time we cannot be a mere onlookers. కేవలం మనము చూసుకుంటూ ఉండలేము. మన యొక్క ఇన్స్టిట్యూషన్ ఇంత గొప్పగా 50 సంవత్సరాలు మేమేదో గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ చేయాలనుకుంటున్నాం, ప్రిన్సిపాల్ మారిపోతున్నారు, చేయలేకపోతున్నాం. మరి అటువంటి స్థితిలో ఉన్నదాన్ని మీరు తీసుకొని పోతానంటే ఇక్కడ అకామిడేషన్ లేదు. ఇక్కడ పాత బిల్డింగ్లో ఒకప్పుడు విద్యార్థులమంతా మేము ఉన్నటువంటి అది ఏమంటుంటే మన బిల్డింగు భూత్ బంగ్లా, ఆ భూత్ బంగ్లాలో మేము క్లాసులో కూర్చుంటే పడతా ఉండే సిమెంట్ పెకులని బయటకు వచ్చి ధర్నాలు చేస్తూ ఉంటే మరి అటువంటి మేము పోరాటం చేస్తే ఇక్కడ మనకు ఒక స్థలం వచ్చింది, ఒక దాతలు ఇస్తే స్థలం వస్తుంది. అందుకే నేను అడుగుతా ఉన్నాను, ఒకవేళ ఈ స్థలాన్ని ఇచ్చినటువంటి ఆ ట్రస్టు దాతలు ఏ విధమైనటువంటి డాక్యుమెంట్ ఎగ్జిక్యూట్ చేశారో, purpose other than for which the land is donated, if it is used or diverted its use, then definitely that can be cancelled. అది ఏమన్నా క్లాజ్ ఉందేమో ఆ డాక్యుమెంట్ కూడా మన ప్రిన్సిపాల్ గారికి అడుగుతా ఉన్నాను. అది సరే, మనం అది లీగల్ ఆప్షన్స్ అనేది చాలా అది లెబోరియస్ ప్రాసెస్, అది అయ్యేది కాదు. అది కాకుండా నేను మా అందరికీ చెప్పేది ఏంటంటే, let us give a strong message to the government. మీరు చేస్తున్న దానికి మేము అడ్డు రాము, కానీ ఉన్నదాన్ని చెడగొట్టొద్దండి అని చెప్పాలి. ఈరోజు కొంతమంది ప్రజాప్రతినిధులతో కూడా మాట్లాడినాం. There all వాళ్ళు నిజమే మీరు చెప్తుంది కరెక్టే సార్ అంటున్నారు, అన్న మీరు చెప్తుంది కరెక్టే అంటున్నారు, మరి మీరు ఎందుకు ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం లేదు? ఈరోజు మరి అక్కడ వాళ్ళు పైరవీలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా లాస్ట్కు మాకు ఎవరైతే వచ్చి రిక్వెస్ట్ చేసినారో అటువంటి అధికారులను కూడా బెదిరిస్తున్నారు, ఆ అధికారులు నాకు ఫోన్ చేసి, సార్ నేను ఎప్పుడు చెప్పినాను సార్ మీకు మీటింగ్ పెట్టమని, ఏదో మీరు ఇనిషియేటివ్ తీసుకొని పెడుతున్నారంటే అరే ఇదేంటే అది అసలు ఎవరికి ఇచ్చినాం ఆ బిల్డింగు? ఆ బిల్డింగ్ కొత్త బిల్డింగ్లు ఎవరివి? క్లస్టర్ యూనివర్సిటీకి సంబంధించి రూసా ఫండ్స్తో వచ్చాయి. మరి మీరు దాన్ని వాడుకోరా? ఎవరైనా వాడుకుంటారు కదా. ఈ కంప్లీట్ దాని కొరకు మీరు ఇంత బాధపడు, ఇంత దీనిపైన ఇంత పైరవీలు చేయాల్సిన అవసరము ఉర్దూ యూనివర్సిటీ వాళ్ళకి ఏమొచ్చింది? ప్రభుత్వం దీన్ని విచారించాలి కదా. నేను చూసినాను 2022 నుంచి అప్పటి నుండి అప్పటి ప్రిన్సిపాల్ గారు మొదలుకొని నేటి ప్రిన్సిపాల్ వరకు ఇది ఫీజిబుల్ కాదు, ఇది సరైన పద్ధతి కాదు, వాళ్ళకి ఇంకా అక్కడ చాలా అకామిడేషన్ ఉంది, వాళ్ళకి టైం ఉంది, అన్నీ ఉన్నాయి. అంత ఫెసిలిటీస్తో ఉన్నటువంటి బిల్డింగ్ ఇప్పుడు రెంటెడ్ బిల్డింగ్ వదిలిపెట్టి దీంట్లో వచ్చి ఆక్రమించుకుంటామంటే దీని యొక్క భావన ఏమిటి అని మిత్రులు చెప్పినట్ల మనము మన యొక్క అడ్మిషన్స్ కానీ మన యొక్క ప్రాసెస్ ఏదైతే ఎడ్యుకేషనల్ ఇది ఉన్నదో దాన్ని బలహీనం చేసేదానికి ఇది మంచి పద్ధతి కాదు. దీనిపైన మీరు విద్యార్థులు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. నిజంగా the timing they have chosen, వాళ్ళు చాలా టాక్ట్ఫుల్గా పోయినట్లే కనపడతా ఉంది ఆలోచించిన. ఎందుకంటే కాలేజీ జరిగేటప్పుడు చేస్తే విద్యార్థులు రోడ్డు మీదకి వస్తారు. అయినా నేనేమంటున్నానంటే ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు ఎస్ఎఫ్ఐ కానీ, ఏఎస్ఎఫ్ఐ కానీ, ఎన్సీఐ కానీ, ఏబీవీపీ కానీ ఎవరైనా సరే ఒక ఇన్స్టిట్యూషన్ ఎగ్జిస్టెన్స్కే ప్రమాదం ఏర్పడినప్పుడు అందరూ కూడా మరి ఈరోజు బయట ఉన్నటువంటి ఈ విద్యార్థి సంఘాలందరూ కూడా మన వైపు నిలబడాలా. And at the same time సైమల్టేనియస్గా message should go that we are not opposing their progress. ఆ విధంగా ఏదైనా కానీ మనం ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఈరోజు నేను మా సీనియర్స్ వీరిని అడుగుతా ఉన్నాను, అజయ్ కుమార్ గారిని, తర్వాత మన ఇషాక్ గారిని, పేరాల ప్రేమ్ కుమార్ గారిని కూడా పిలిచాము. మరి for some reason health reasons వల్ల అనేది రిటైర్డ్ ప్రిన్సిపాల్స్ ముగ్గురు వస్తామన్నారు. రామకృష్ణారెడ్డి గారు వాళ్ళు చాలా ఫైట్ చేశారు, నర్సయ్య గారు, అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి గారు, వాళ్ళు కూడా నిన్న సాయంత్రం సార్ తప్పనిసరిగా మేము వస్తామన్నారు. నాతో పాటు నా జూనియర్స్గా చదివిన వాళ్ళు, నేను కూడా 99లో ఎమ్మెల్యేగా తెలుగుదేశం తరఫున కంటెస్ట్ చేశాను, కార్పొరేషన్ చైర్మన్గా చేశాను. నా తర్వాత నా బ్యాచ్లో ఉన్నటువంటి ఆర్థర్ ఎమ్మెల్యే అయినాడు. అదేవిధంగా మా వాడు junior Krishnanayak Rayalaseema vice chancellor అయినాడు. అదేవిధంగా నాయక్, వీళ్ళంతా మాకు చాలా జూనియర్స్. మరి వీళ్ళంతా పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందరూ మళ్ళీ ఒకసారి కూర్చొని, ఎందుకంటే టైం is very short, వాళ్ళు ఎన్నుకున్నటువంటి టైం ఆపర్చునిటీ టైం, వాళ్ళకు అనుకూలమైన టయాన్ని ఎన్నుకున్నారు. దానికి అయితే కూడా మనం ఈ 3-4 రోజుల్లో మీరు వీలైతే మేమంతా ఈరోజు రేపు కూర్చొని అది తయారు చేస్తాను నేను. అవి మేము కావాలనుకుంటే మళ్ళీ ప్రెస్ మీట్ కూడా పెడతాం, పబ్లిక్ను కూడా పిలుస్తాం. తర్వాత ఎవరైతే ఆ రోజు మరి వక్ఫ్ కమిటీ వాళ్ళు ఎవరు వచ్చారని చెప్పారు, నేను వాళ్ళతో కూడా మాట్లాడతాను. వాళ్ళతో కూడా మనం ఎవరైతే నాకు ఇంకా కాంటాక్ట్ పర్సన్ చెప్పండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఎక్స్ప్లెయిన్ చేసి it should not lead to any confrontation with anybody, but at the same time must protect our institution. Institution interest is more important. That's what I told to one of the official just now, ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్. మీరు చెప్పినారని కాదు, ఈ యొక్క దీని భవిష్యత్తు కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం, ముఖ్యంగా 85% ఆఫ్ ఎవరైతే బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ యొక్క catering to the needs of these sections of the community ఈ కాలేజీ. కానీ ఇటువంటి కాలేజీలు చాలా అరుదుగా ఉన్నాయి. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఇటు ప్రభుత్వం పైన వాళ్ళు అడ్మినిస్ట్రేటివ్గా ఎటువంటి తొందరపాటు చర్యలు లేకుండా వెయిట్ ఫర్ సమ్ టైం, వాళ్ళకి టైం ఉంది కాబట్టి మీరు అన్నట్టు జూన్ జూలైలో మీరు ఏదైనా పోస్ట్ పోన్ చేయండి అని చెప్పి లెటర్ రాస్తాం. లేదా అదర్ ఆప్షన్స్ ఏమున్నాయో అవి కూడా చూద్దాం. అవి మరి ముందు చెప్పాల్సినటువంటి పని లేదు. But for all this we can spend some time for this, and all the people will guide us, advise us, and they will take the lead us. But at the same time ఏదైనా కానీ మీకు తెలియంది కాదు, మనం ఏదైనా ఒక పని చేయాలంటే దాంట్లో it involves some other considerations. దానికి ఎలా చేయాలి, ఏ విధంగా మనము ఆ రిసోర్సెస్ను రైజ్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ మనం చూస్తూ ఉంటే వాళ్ళకు బాగా బ్యాక్గ్రౌండ్ రిసోర్సెస్ ఉన్నట్లున్నాయి. మరి మనం కూడా ఎట్లా దీన్ని ట్యాకిల్ చేయాలనే దానిపైన ఒక స్ట్రాటజిక్గా మనం పోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, దానికి సంబంధించి మేము స్టాఫ్తో కానీ తర్వాత మిగతా పెద్దలతో అందరితో కూడా మనం మాట్లాడతాం. మాట్లాడి మీ అందరి సహకారం వీలైతే సోమవారం నాడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనం ఏదైనా ఒక ప్రొటెస్ట్ పెడితే బాగుంటుంది. మనమేం గల్వాలు చేయాల్సిన పని లేదు, బట్ అన్యాయం జరగకూడదని మరి స్టూడెంట్స్ను మీరు గ్యాదర్ చేస్తే మేము కూడా కొంతవరకు జాయిన్ అవుతాం. మధ్యలో ఏదైనా వర్క్ ఉంటే కూడా చూసుకొని ఆ టైమింగ్స్ కూడా, అంటే మనం ఎందుకంటే ముందు పబ్లిక్లోకి వెళ్ళాలి. పబ్లిక్ నేను చెప్పాను, మరొకసారి చెప్తున్నా మీకు, మనం గుడ్డిగా అపోజ్ చేయడం లేదు. We have got logical reasons for all this, and at the same time we will also support you. నీకు ఏదైనా వేరే చోటికి పోతే నీ ఉర్దూ యూనివర్సిటీ డెవలప్ చేసుకున్న దానికి నీకేదైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము we are also join with you అనేది ఆ మెసేజ్ పోవాలి. ఆ మెసేజ్ పోయేదానికి కూడా అందరం మనం పనిచేయాలి. కాబట్టి దీంట్లో అందరూ కలిసి రావాలని, ముఖ్యంగా అమ్మ స్టూడెంట్స్ ఒకవేళ రాని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి, వాళ్ళకు కూడా మనం చేయండి. ఎందుకంటే మనం అనుకుంటే యువత అనుకుంటే ఏదైనా సాధించగలం. ఇప్పుడు మా వాళ్ళు చెప్పారు, కావాలంటే మేము ముందు నడుస్తాం, మీరు మాకు సపోర్ట్ చేయండి అని. ఇవన్నీ కూడా బాగా మన వాళ్ళంతా జాగ్రత్తగా చేస్తారు. మీ అందరి సహకారం కూడా కావాలి. And I appreciate the initiative taken by the principal madam and the staff who are very very much enthusiastic about the protecting the interest of this institution. Thank you, thank you very much.